అది అర్థమైందా? ఎంత పొరపాటు చేశాను? లౌకిక భోగభాగ్యాలు ఆశించి ధనికులను చేరి ఏం సుఖం పొందాను నేను? వారిచ్చిన సుఖ సంపద ఎంత? వారు అల్పులు, అల్ప సుఖాలు చూపి నన్ను దోచుకున్నారు. మళ్ళీ వాళ్ళని నిందిస్తోంది ఈవిడ. చూడండి ఎలా ఉంటుందో పరిస్థితి. వారు జీవన్మరణ చక్రంలో పడి నలిగిపోయేవారు. వాళ్ళ బతుకేమో చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు జన్మ మరణాన్ని. వారు వారి సుఖం వారు చూసుకోలేని అల్పులు ఇతరులకేమి సుఖపెట్టగలరు? సుఖపెట్టువాడు ఒక్కడే, సర్వేశ్వరుడే సమర్థుడు. నా మనల్ని సుఖపెట్టడం చేయగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడు ఈ ప్రపంచంలో అంటే ఆయన పరమాత్మ మాత్రమే, ఇంకెవరు సుఖపెట్టలేరు. ఈ మనుష్యులే కాదు, దేవతలు సైతం ఇంతే. దేవతలు కూడా భోగాలతో భార్యలను సుఖపెట్టలేకపోయినారు. సో అక్కడ దేవతాలోకానికి వెళ్ళినా కూడా భార్య సతాయింపు మాత్రం తప్పదు. అది జాలేదు ఇది జాలేదని అక్కడ వాడికే తప్పదు, మనకెంత? మనకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఓకే.